అది ఎంతవరకు నిలబెట్టుకుంటారు, పాదయాత్ర చేస్తారనేది చూడాలి.
రైట్ అండి, ఎస్
కాలం సమాధానం చెప్పండి.
చేస్తారనేది మనం చూద్దాం. ఎస్ చిన్నపరెడ్డి గారు చాలా చాలా ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయి. అంటే ఏంటి ప్రధానంగా ఏంటంటే ఒక సింగిల్ మ్యాన్ డెసిషన్ మేకింగ్ అనే విమర్శలు ఎక్కువగా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకవైపు క్యాడర్ని కానీ నాయకత్వాన్ని కానీ సీనియర్ లీడర్స్ని కానీ కార్యకర్తలు కానీ ఎవరిని కూడా కలవలేదు ఆయన. ఇవన్నీ కూడా మైనస్ నెగిటివ్గా అయిపోయాయి. ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు మన జనసేన వాళ్ళు కానీ సైదరపి గారిని అడిగిన ప్రశ్నలు, సుజాత గారు కానీ గ్రామాలకు ఏ మొహం పట్టుకు వెళ్తారు? అప్పుడు సర్పంచులకి ఇన్ని వేల కోట్లు బాకీలు పెట్టారు. సో ఏ విధంగా వెళ్ళి వాళ్ళకి ఏ ప్రశ్న?
ఇరవై వేల కోట్లు,
ఎస్ ఒక్క నిమిషం, ఏంటంటే ఏమన్నా అడుగుదాం అనుకుంటున్నా రఫీ గారు?
సార్
ఇరవై వేల కోట్లు అండి, ఇరవై వేల కోట్ల రూపాయలు లాగేశారు.
అదే ఇరవై వేల కోట్లు ఇరవై వేల కోట్లు అని చెప్తున్నారు. ఎస్ ఏం చెప్తారు చిన్నపరెడ్డి గారు?
సార్ అందరికీ సమాధానం విపులంగా చెప్తా, ఒక్క ఐదు నిమిషాలు అందరినీ మాట్లాడకుండా ఉంటే.
చెప్పండి, మీరు చెప్పండి.
రఫీ గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ పంచడానికి నెలకి ఒక ఇంటికి వెళ్ళి రెండింటికి వెళ్ళి రెండిళ్ళకి వెళ్ళి ఆనవాయితీగా ఆయన పంచి వస్తున్నాడు. ఆడికి పోయినప్పుడు ఆ కుటుంబానికి మీకేం కావాలని చెప్పేసి ఆటో కావాలంటే ఆటో, బార్బర్ షాప్ కావాలంటే బార్బర్ షాపు, లేకపోతే అయ్యో చేస్తూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళటం వల్ల ఒక్కొక్కసారి వెళితే రెండు కోట్ల రూపాయలు మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ కుటుంబానికి ఇచ్చేది ఎంత అయ్యానంటే అదంతా కూడా ఒక డ్రామా ప్రోగ్రాం. ఆ ప్రోగ్రాంలో ఆ కుటుంబానికి ఇచ్చేది ఏంటంటే ఒక బార్బర్ షాప్. ఎంత అవుతుంది సార్? ఒక పల్లెటూరులో బార్బర్ షాప్ ఎంత అవుతుంది సార్? ఎనభై వేలు, లక్ష రూపాయలు. ఆటో ఎంత అవుతుంది సార్? లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు. ఇలా పద్దెనిమిది నెలల కాలంలో పద్దెనిమిది రెండు ముప్పై ఆరు లక్షల రూపాయలు ప్రజలకు పంపిణీ చేశాడండి చంద్రబాబు నాయుడు గారు. దానికి ఖర్చు పెట్టింది ఎంత అంటే ఇరవై ఆరు కోట్లు. చంద్రబాబు నాయుడు గారి భద్రత కోసం కానీ స్పెషల్ ఫ్లైట్ల కోసం కానీ పెట్టింది ఇరవై ఆరు కోట్లు. దాన్ని ఒక ఘనంగా చెప్తూ చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళ ఇళ్ల దగ్గరికి వెళ్ళి చేస్తా ఉన్నాడు. అంటే ఏం ప్రజల సొమ్ము కదా, నీదేం పోయింది, మరి నీకు పబ్లిసిటీ కావాలి, పబ్లిసిటీ కోసం వెళ్తున్నావు, నీకు కావాల్సినటువంటి
రైట్. అంటే నేను ఇంటర్ కాదు కాదు ఇక్కడ ఇంటర్ ప్రశ్న అనుకోవద్దు మీరు. అంటే జనరల్గా ప్రజలతో మమేకమయ్యే ప్రజలకు నేను నన్ను భరోసా ఇవ్వటం మనం ప్రధానంగా చూడాలి.
ప్రజలతో మమేకం కాకుండా ఇంట్లో కూర్చోమంటావా
అక్కడ ఒక్క నిమిషం ఒక్క నిమిషం కాదు రఫీ గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం
సార్
ఏంటండి?
ఆయన చెప్పినారు, మీరు చెప్తారు కానీ అంటే ఇక్కడ ఎలా చూడాలి మనం దాన్ని, ఎలా చూడాలి?
ఏంటా పెట్రోల్ ఖర్చులు కాకుండా, హెలికాప్టర్ ఖర్చులు కాకుండా మీ మీ నాయకుడిలాగా ఆ ఇంట్లో
ఇప్పుడు డబ్బే ప్రధానంగా చూడాలా, ప్రజలకు మేము ఉన్నాను అనే ధైర్యం ఇచ్చే విధంగా
సార్
పరిమితం
వెళ్తున్నారు అనేది కూడా చూడొచ్చు.
ఏం ధైర్యం ఏమిచ్చి ఎంతమందికి ఇచ్చారన్నా పద్దెనిమిది రెండు ముప్పై ఆరు లక్షల రూపాయలు పంపిణీ చేసిన మాట వాస్తవం.
అయిపోమంటావా? ఒక్కొక్కటిగా ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి.
పద్దెనిమిది నెలలు ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఇటు ప్రభుత్వ ధనాన్ని ప్రజాధనాన్ని ఖర్చు పెట్టిన మాట వాస్తవం.
ఒక ఇల్లు కట్టించిన సందర్భాలు ఉన్నాయి. ఒక ఇల్లు కట్టడానికి పది లక్షలు అవుతుంది.
చెయ్యాలి అనుకుంటే ఒక మ్యాండేటరీగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి ఆపు స్వామి,
మరి ప్రధానమంత్రి వచ్చాడు, ప్రధానమంత్రి గారు అలా కాదా చిన్నపరెడ్డి గారు ఒక
ఒక్క నిమిషం రఫీ
నువ్వు నీకు
మాట
గారు, రఫీ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్పింది మళ్ళీ వస్తానులే.
ఆ కాంట్రాక్ట్ అయినా కానీ నీ కళ్ళు పాడైపోతే కాస్త ఆగు, మాట్లాడి మమ్మల్ని.
రఫీ గారు రఫీ గారు రఫీ గారు రఫీ గారు ఒక్క నిమిషం, మీరు ఆన్సర్
అలా అలా కాదు,
నువ్వు
తిరిగారు. రఫీ గారు కాదు
ఒక మాట
మాట్లాడినంతసేపు నీ సొదంతా విన్నాం కదా.
కాదు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం చిన్న రఫీ గారు రఫీ గారు ఒక్క నిమిషం ఆగండి ఒక్క నిమిషం ఆగండి.
సత్య సత్యసాయి సత్య దినోత్సవాలకి రాష్ట్రపతి, ప్రధానమంత్రి.
ఎస్ ఎస్ ఒక్క నిమిషం రఫీ గారు ఒక్క నిమిషం రఫీ గారు. ఎస్ మాట్లాడండి మీరు చిన్నపరెడ్డి గారు.
అలాగే వీళ్ళు ప్రజల పట్ల ఏమి లేదు సార్, ఫ్రీ పబ్లిసిటీ కోసం అక్కడికి వెళ్ళి పేదోడికి ఏదో చేశానన్నటువంటి దాన్ని చూపించడం కోసం పద్దెనిమిది నెలలు పద్దెనిమిది రోజులు ముప్పై ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళకి ప్రజలకు ఇచ్చి ఈయన ముప్పై ఆరు కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటం తప్పితే దాని నుంచి వందల కోట్ల పబ్లిసిటీ అంటే చెయ్యని అన్నీ కూడా చేసుకున్నాడని చెప్పటం కోసం. ఎందుకంటే హైదరాబాద్ నేనే కట్టి అంటే నవాబు కట్టిన ఆయన పోయాడు, ఆయన తర్వాత పద్య పదిహేను మంది ముఖ్యమంత్రులు వస్తే ఈ ముఖ్యమంత్రులు అంతా పోయారు. అంటే చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఎప్పటికీ పన్నెండు వేల రెండు వందల అరవై రెండు సార్లు హైదరాబాద్ నేనే డెవలప్ చేశా, హైదరాబాద్ నేనే చెప్పానని చెప్పేసి పన్నెండు వేల రెండు వందల అరవై రెండు సార్లు చెప్పుకున్నాడు.
సరే కాదు, సరే ఓకే చంద్రబాబు ఓకే పోనీ చెప్పారు అనుకుందాం, మీరు ఏం చేశారో చెప్పాలి చెప్పాల్సిన కూడా మీకు అవసరం కదా.
ఇలాంటి ముఖ్యమంత్రిని పబ్లిసిటీ కోసం ఎంత పిచ్చి అనేది చెప్పటం. ఎస్ చెప్తున్నాం సార్, మేమేం చేసామనేది.
ఎస్ ఎస్
అలాగే ఒక రెండు మాటలు చెప్పిన తర్వాత రెండో రఫీ గారిది అయిపోవాలి.
చెప్పండి చెప్పండి.
అలాగే వీరు చేస్తా ఉంది ఏంటంటే ఈ రాష్ట్రానికి షాడో ముఖ్యమంత్రులు, డిప్యూటీ ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రి ముగ్గురు మూడు ఫ్లైట్లు వేసుకోవటం, ఈ రాష్ట్రంలో తిరగటం, నెలకు ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం, పద్దెనిమిది ఐదులు దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు ఇప్పటికీ ఈ ప్రభుత్వం స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని పొద్దున హైదరాబాద్లో టిఫిన్ చేసి కాఫీ తాగి బయలుదేరటం, కార్యక్రమం విజయవాడకు వచ్చేసి టిఫిన్ చేయటం, మధ్యాహ్నం తిరుపతి పోవటం, అక్కడికి వెళ్ళేసి కార్యక్రమం చూసుకోవటం, నైట్ మళ్ళీ సాయంత్రానికి హైదరాబాద్ చేరిపోవటం. స్పెషల్ ఫ్లైట్లు సార్. డిప్యూటీ ముఖ్యమంత్రికి, సరే ముఖ్యమంత్రి గారు అంటే పోయారని అనుకుందాం, డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి ఎక్కడి నుంచి ఎందుకని
కాదు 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 చిన్నప్పరెడ్డి గారు, ఇప్పుడు అదంతా మనకి టాపిక్ డైవర్షన్ తప్పించి ఇప్పుడు అలాగని కాదు నేను చెప్పేది. ఇప్పుడు సరే పాలనకు సంబంధించి చేస్తున్నారు, ఇప్పుడు మనం ఏం చే మీరు ఏం చేస్తారు? ఇప్పుడు మీరు అడిగిన దానికి వాళ్ళు చెప్పిన దానికి గ్రామాల్లో వెళ్తారంటే అసలు ఏం చేయబోతున్నారు, గ్రామాలకు వెళ్ళి ఏం చెప్పబోతున్నారు చెప్పాలి కదా.
అంటే మరి అట్లా కాదు సార్, అట్లా కాదు. ఇప్పుడు వారు అడిగారు, జగన్మోహన్ రెడ్డి గారు కొద్ది కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్ వేసుకొని పోయారు. జగన్మోహన్ రెడ్డి గారు కొద్ది కిలోమీటర్ వాళ్ళు అడిగిన వాటికి మరి నేను చెప్పాలి కదా.
ఆహా ఓకే ఎస్ అడిగిన దానికి చెప్పండి. కాకపోతే నేను అనేది ఏంటంటే అధికారం లేనప్పుడు ప్రతి ఒక్కరు మమేకమైన జగన్ గారు అధికారం వచ్చిన తర్వాత ఎందుకు కలవలేకపోయారు?
అధిక ఎస్ డెఫినెట్గా దానికి ఏమి కాదు, మేము ఎంత చేయాలో అంత చేసాం, ప్రజలందరికీ తెలుసు, మస్తాన్ రావు గారికి కూడా బాగా తెలుసు.
అది మీకు మైనస్ అయిపోయిందా మళ్ళీ రాప రాకపోవడానికి అనేది?
మస్తాన్ రావు గారు అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వం తరపున ఆయన ఉండాల్సిన వారందరి దగ్గరే ఉన్నారు, ఆయనకు అన్ని విషయాలు తెలుసు. మరి ఎందుకని ఈ రోజు ఇలా మాట్లాడుతున్నాడో నాకు తెలియదు. మస్తాన్ రావు గారు పాదయాత్ర, నేను ఒకటి చెప్తా ఉన్నాను సార్, ఇందాక జనసేనకు సంబంధించిన వారు చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి హాస్పిటల్కి సంబంధించి ఎవరన్నా సాయం చేయమని వస్తే మన ముఖ్యమంత్రి అయినా చేద్దామమ్మా అని చెప్పేసి చెప్పినాను.
సుజాత గారు.
నేను జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్రలో ప్రతి అడుగు నడిచిన నేను ఎంతమందికి ఎన్ని మంచి చేశాడు, ఎన్ని హాస్పిటల్స్లో రికమెండ్ చేశారు, ఎన్ని డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు పేదోళ్ళకి కష్టమన్న వాళ్ళకి ఎన్ని చేశారో నాకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క పాపను బతికేయటం కోసం పదహారు కోట్ల రూపాయలు పెట్టి సింగపూర్ నుంచో అమెరికా నుంచో ఇంజక్షన్లు తెప్పించారు, మీకు తెలుసు కదా.
చంద్రబాబు నాయుడు గారు ఎంటైర్ చరిత్ర అంతా చూసుకున్నా గారు పదహారు కోట్లు ఖర్చు పెట్టాడు పేదోడి కోసం? నో, అది జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మస్తాన్ రావు గారు చెప్తా ఉన్నారు ప్రజా దర్బార్ రాజశేఖర రెడ్డి గారు చేశారు, రాజశేఖర రెడ్డి గారు లాగా జగన్మోహన్ రెడ్డి గారు చేయలేకపోయారని. పేదోడు సార్, జగన్మోహన్ రెడ్డిని పేదోడు నమ్ముకొని పేదోడికి చేసుకుంటా వస్తా ఉన్నాడు కాబట్టి ఎక్కడో ఉన్నటువంటి మాచర్లో ఉన్న ఒక పేదోడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్రజా దర్బార్ ఇచ్చే బదులు స్పందన కార్యక్రమం పెట్టి నీ గ్రామంలో నువ్వు ఇస్తే నీవు చేయకపోతే అక్కడ ఉన్నటువంటి పంచాయతీ వ్యవస్థలో చేయకపోతే ఎంఆర్ఓకి, ఎంఆర్ఓ చేయకపోతే ఆర్డీఓకి, ఆర్డీఓ చేయకపోతే కలెక్టర్కి, అక్కడ కూడా కాకపోతే జగనన్నకు చెప్దాం అనేటటువంటి కార్యక్రమాన్ని మొత్తాన్ని ఆన్లైన్ చేసి అధికారులు ఉచ్చబోసుకున్నారు సార్. ఆ కార్యక్రమానికి ప్రతి వాడు కూడా
పో పో
ఒక్క నిమిషం,
బాధ్యతగా
బాగా
ఒక్క నిమిషం, కాదు కాదు ఒక్క నిమిషం కాదు.
ప్రతి వాడు కూడా బాధ్యతగా చేసినటువంటి పరిస్థితి చూసాం సార్.
బాగా తడిచిపోయాయి తడిచిపోయి ప్యాంట్లు.
ఈ కార్యక్రమాన్ని దీ వచ్చినటువంటి కంప్లైంట్ని మనం చెయ్యకపోతే వెంటనే ఆర్డీఓ గారికి తెలిసిపోతుంది, ఆర్డీఓ గారికి
అందుకనే ఓడించారు ప్రజలు.
అలా కాదండి, అలా కాదు.
తెలియకపోతే ఆర్డీఓ గారు చేయకపోతే కలెక్టర్ గారికి తెలియపోతుంది.
ఇప్పుడు ప్రచారంలో చెప్పిన వాటికి ఇప్పుడు పాలన దగ్గరికి వెళ్ళేటప్పటికి మనకి చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. పాలన దగ్గరికి వెళ్ళేటప్పటికి కనిపిస్తుంది. కనిపించినప్పుడు నిజంగా అప్పుడు మీరు చెయ్యలేదు కాబట్టి ప్రజలు తిరస్కరించారు, ఇప్పుడు ఏదో చేస్తారు కాబట్టి వీళ్ళకి ఇచ్చారని చెప్తున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేయలేకపోతున్నారో తీసుకెళ్లే విధంగా మీరేం ప్రయత్నాలు చేయబోతున్నారో చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు జరిగిందంతా మనం చెప్పుకుంటూ వెళ్తే అవి పని కాదు కదా.
కాదు సార్, జగన్మోహన్ ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా దర్బారు ఎందుకు చేస్తా ఉన్నారు అన్నదానికి, ప్రజా దర్బారు ఎందుకు చేస్తా ఉన్నారు, ఈ వినతులన్నీ స్వీకరించి వాటిని మొత్తం స్టేట్ వైడ్ కార్యక్రమం మీద ఉండు స్వామి, నువ్వు స్టేట్ వైడ్ కార్యక్రమం మీద ఉంటే నువ్వు స్టేట్ వైడ్గా రైతులకు ఉపయోగపడేదో లేకపోతే యూత్కు ఉపయోగపడేదో ఏదైనా ఉంటే నువ్వు ఎవరన్నా వచ్చి చంద్రబాబు నాయుడు గారు మూడు వేల రూపాయలు మాకు నెల నెల ఇస్తానన్నారండి, ఇవ్వలేదు, దీని మీద ఏదన్నా ఉద్యమం చేసి మాకు యువతకంతా కూడా మూడు వేల రూపాయలు నెల నెల వచ్చేటట్టు చేయండి అన్నారనుకోండి, డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఉద్యమాన్ని తీసుకోవచ్చు.
ఎస్, ఇప్పుడు అవును చెప్పండి. అంటే ఇప్పటి వరకు పద్దెనిమిది కాదు పద్దెనిమిది
అలాగే
పిలిచారు ఆల్రెడీ ఆల్రెడీ పిలిచారు, దానికి పిలిచారు, యువతను పిలిచారు, పుస్తకం ఉంది అది.
నెలలు అవుతుంది కదా, కాదు కదా ఎయిటీన్ మంత్స్ అవుతుంది కదా, ఇప్పటివరకు ఎవరు రాలేదా? ఎందుకు మీరు ఎప్పటి వరకు మీరు ఎన్ని సమస్యలు లేవనెత్తారు?
సార్ ఎన్ని సమస్యలేదు సార్.
ఎవరు రాలా స్టూడెంట్లు, యువత ఎవరు రాలా,
ఒక్క నిమిషం రఫీ గారు ఇస్తాను, మళ్ళీ మీకే
సార్
పిలిపించారండి అది
ఇస్తారు రఫీ గారు, ఒక్క నిమిషం రఫీ గారు ఇస్తాను.
సార్ ఏ కార్యక్రమం తీసుకున్నా వ్యవస్థ మొత్తానికి ఉపయోగపడేటట్టు ఉండాలి.
పిలిపించాడు యువతకి, ఎవరు రాలా.
జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికి చేసేటటువంటి పరిస్థితి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ రాష్ట్రానికి ప్రతిపక్ష నేతగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి ప్రజా సమస్యల్ని ఒక సమస్య పట్టుకుంటే ఆ రైతుల మొత్తానికి, మామిడి రైతులు ఉన్నారనుకోండి, ఈ మా మామిడి రైతులు మొత్తానికి ఉపయోగపడే విధంగా ఒక కార్యక్రమం తీసుకుంటారు.
రోడ్డు మీద వేసి
పొగాకు రైతులకు సంబంధించి అలా తీసుకుంటారు. మెడికల్ కాలేజీలు ఉన్నది మీ పిల్లలకి, మా పిల్లలకి, మీకు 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 అందరికి కూడా ఉపయోగపడే కార్యక్రమం. పదిహేడు మెడికల్ కాలేజీలు కష్టపడి తీసుకొస్తే ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు మేము నడపలేం బాబు అని చెప్పేసి ఈ ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం ఏం సార్ ఐదు వేల కోట్ల రూపాయలు నాలుగు వేల కోట్ల రూపాయలు పెడితే
అందుకే పనికి మాలిన ముఖ్యమంత్రి,
ఎస్ ఎస్ కాదు, రైట్ రైట్
ఈ రాష్ట్రం మొత్తం భవిష్యత్తు దిక్సూచిగా ఉండేటటువంటి పరిస్థితి సార్.
పనికి మాలిన ముఖ్యమంత్రి ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కట్టలేకపోయాడు ఐదు సంవత్సరాల్లో తీసుకొచ్చి.
అలాంటి కార్యక్రమాన్ని వీళ్ళు ప్రైవేటు పరం చేయటం కోసం, అమ్ముకోవటం కోసం, బాగా పంపిణీల కోసం చేస్తూ ఉన్నారు.
పనికి మాలిన ముఖ్యమంత్రి మొండి గోడలతో వదిలేశాడు మెడికల్ కాలేజీని. సగం సీట్లు అమ్ముకోవచ్చని జీవో తెచ్చాడు.
ఇట్లాంటి దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని మీరు ఎప్పుడైనా చూసారా?
రైట్ కాదు రఫీ గారు, ఎస్ రఫీ గారు చెప్పండి, ఇప్పుడు మాట్లాడండి.
ఇప్పుడు నేనేం చెప్తానంటే, చేతగాని ముఖ్యమంత్రి కాబట్టి ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కంప్లీట్ చేయలేకపోయాడు. అందులో యాభై పర్సెంట్ అమ్ముకోవచ్చని చెప్పి జీవో తెచ్చాడు. ఇది పేదవాడికి వచ్చేటువంటి సీట్లు అమ్ముకోవచ్చని చెప్పి జీవో తీసుకొచ్చాడు.
సార్ ఎన్ని ఎంతమంది సార్, ఎన్ని మెడికల్ కాలేజీలు రన్నింగ్లోకి వచ్చినాయి? ఆరు మెడికల్ కాలేజ్. ఇంత అబద్ధాలు మాట్లాడుతుంటే ఎలా మీరు మాట్లాడకుండా ఉంటారు సార్?
తీసుకొచ్చి ఇవాళ ఇవాళ దొంగ ఏడుపులు ఏడుస్తున్నాడు,
ఆరు మెడికల్ కాలేజీలు
ఒక్క నిమిషం ఉండండి.
పేదవాళ్ళు పేదవాళ్ళు అని.
వాస్తవమా కాదా? ఆరు మెడికల్ కాలేజీలు సంవత్సరం అయిపోయి రెండు
ఆ ఏ రోజు ఏ ఏ ఏ
ఇప్పుడు అలా కాదు,
సంవత్సరాలు
రోజయ్యా నువ్వు అసలు
ఇప్పుడు
అయిపోయినటువంటి పిల్లలు కూడా
నువ్వు
అధికా అధికారి చిన్నపరెడ్డి గారు
ఉన్నారు.
ప్రజల్ని కలిసావు?
చిన్నపరెడ్డి గారు వీడు మెడికల్ కాలేజ్ అంశాలు లేవనెత్తారు, ఆయన చెప్తారు వినండి, ఆయన చెప్పిందని మీరు
ఎంతసేపు దోపిడీ, ఎలా దోచుకోవాలా,
ఏం చూద్దాం సార్?
చెప్పండి.
దీంట్లో ఎలా
అబద్ధాలు
ఉండండి ఒక్క నిమిషం, ఒక్క
దోచుకోవాలా,
చెప్తా ఉంటే మనం వింటా ఉంటామా?
మెడికల్ కాలేజ్ వింటా ఉంటే ఎందుకు చెప్తారు.
దాంట్లో ఎలా దోచుకోవాలా?
కానీ ఇప్పుడు మీరు చెప్పేది అబద్ధాలని ఆయన చెప్తారు, ఆయన చెప్పేది అబద్ధాలని మీరు చెప్తారు.
ఆ
ఇక్కడ కావాల్సింది అది కాదు కదా.
మేమందరం సార్, ఆయన అబద్ధాలే నేను అబద్ధాలే చెబుతున్నాను అనుకోండి.
ప్రజలు ఉన్నారు కదండి.
యాంకర్గా
ఏమండి
కాదు, కథ చెప్తుంటే మరి ఆరు మెడికల్ కాలేజీలు వచ్చాయని చెప్తారు.
మీకు ఈ రాష్ట్రంలో జరుగుతున్న విషయాలు తెలుసు. ఆరు
సతీష్ గారు,
ఇప్పుడు కాదు కాదు
మెడికల్ కాలేజీలు వచ్చినాయా వాస్తవమా
సతీష్ గారు
ఇప్పుడు మళ్ళీ
కాదా?
ఎప్పుడు ఎన్నికలు పెట్టినా మేము గెలుస్తాం అంటున్నారు కదా.
మెడికల్ కాలేజీకి వెళ్ళినట్టు పీపీపీ విధానాలు చెప్పారు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్గా మేము చేస్తామని చెప్తున్నారు, ఎవరికి ఏ విద్యార్థికి నష్టం లేకుండా మేము చూస్తామని చెప్తున్నారు.
కృష్ణా గుంటూరు ఏమండి
అటువంటిప్పుడు దాంట్లో ఎంత వాస్తవం ఉంది, ఇందులో ఎంత వాస్తవం ఉంది గ్రహించాల్సిన అవసరం లేదా?
అది కాదు సార్, ఆరు మెడికల్ కాలేజీలు అసలు రన్నింగ్ లోకి వచ్చినాయా లేదా? మిగతా అన్నీ కూడా
అవును, రన్నింగ్ వచ్చినాయి, మిగతా అన్ని కూడా అక్కడ ఆగిపోయినాయి.
లేదు, రాలా, ఒక్క దాంట్లో కూడా
thank you, మీకన్నా
ప్రతి ఒక్క
పూర్తిగా
నమస్కారం సార్.
నిమిషం ఒక్క నిమిషం
నిర్మాణాలు కాలా.
మీరన్నా
రన్నింగ్ రన్నింగ్ అంటే పూర్తి స్థాయిలో అవ్వలేదు, అక్కడ ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ జరగలేదని చెప్పారు కదా.
ఇల్లు పులివెందుల చూసుకో.
ఇలాంటి అబద్ధాల కోరికి మీరు కరెక్ట్గా సమాధానం చెప్తా ఉన్నారు.
అవును, ఇప్పుడు
ఆరు మెడికల్ కాలేజీలు వచ్చిన మాట వాస్తవం, మిగతా అన్ని కూడా అసంపూర్తిగా పూర్తి కానటువంటి పరిస్థితిలో పూర్తి చేస్తారు వచ్చిన ప్రభుత్వం
మేమై చేసి ఎలా
ఎప్పుడు అలా
పూర్తి చేస్తారు.
ఎలా చూపిస్తామో, ఎలా ఉంటాయో మెడికల్ కాలేజీలో మెడికల్ హాస్పిటల్స్
కాదండి, పూర్తి చేస్తామని మీరు చెప్తారు. అది రన్నింగ్ రన్నింగ్ చేస్తున్నారు, రన్నింగ్ తగ్గట్టుగా నిధులు ఎక్కడ ఉన్నాయి? నిధులు తీసుకురావాల్సిన అవసరం లేదా?
సార్, ఐదు వేల కోట్లు ఇలా రెండున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు.
ఎలాగుంటాయో మేము చేసి చూపిస్తాం పీపీపీ పద్ధతి ద్వారా.
ఐదు వేల కోట్ల రూపాయలు రాష్ట్రం
సతీష్ గారు
ఒక్క నిమిషం ఒక్క
మొత్తానికి
అటు
నిమిషం ఒక్క నిమిషం రఫీ గారు.
ఉపయోగపడేటటువంటి పరిస్థితుల్లో చేయలేరా?
అతను ఆపండి, నేను మాట్లాడతా.
ఎస్, ఒక్క నిమిషం. ఎస్, ఇప్పుడు ఆన్సర్ ఇవ్వండి రఫీ గారు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
చంద్రబాబు నాయుడు గారు జేబులో పెడుతున్నారా? పవన్ కళ్యాణ్ గారు జేబులో
ఏమంటే
కాదు కాదు ఒక్క నిమిషం.
పెడుతున్నారా డబ్బులు?
మెడికల్ కాలేజీ గురించి ఆయన పిలిపించాడు, ఏ ఒక్కడు స్పందించరా?
ఆరు కాలేజీలు పూర్తి చేస్తే ఆరు కాలేజీలు పూర్తి చేస్తే దాన్ని రన్నింగ్ చేస్తే ఇప్పుడు దాన్ని రన్నింగ్ చేసిన నిధులు కూటమి సర్కార్ దగ్గర లేవా?
ఇంట్లో కూర్చో ఇంట్లో కూర్చొని ఓటర్ లిస్టులు పెట్టుకొని దొంగ సంతకాలు పెడతా ఉన్నారు.
పదిహేడు కాలేజీలకి ఎందుకు చేయలేకపోతారని అడుగుతున్నారు.
కోర్టు పెట్టాలనేది ఒక నిర్ణయం పెట్టుకున్నారు. ఎక్కడ కూడా ఎవరింటికి కూడా ఎవరు రాలా, ఏ బజార్లో కూడా సంతకాల సేకరణ చేయలా. దొంగ సంతకాలు ఓటర్ లిస్ట్ పెట్టుకొని పెట్టుకుంటాడు. యువతకి పిలిపించాడు, మీరు నిరుద్యోగ భృతి గురించి అడగండి అని. ఏ ఒక్క యువత రాలా. వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ఆశలు పెట్టుకొని ఉన్నారు. కంపెనీలు తెస్తున్నారు, కంపెనీల్లో ఉద్యోగాలు రాబోతా ఉన్నాయి. మనం అనవసరంగా ఈ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టకూడదు.
కోటా శ్రీనివాసు కోటా శ్రీనివాసు గారి ఏదో సినిమా చూసాం, కోడిని ఏలగట్టి ఆశగా చూస్తా ఉన్నారన్నారు చూడు.
ఏ ఒక్కడు రాలా. కానీ కిరాయి మనుషులు అరవై సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాలు మహిళలు ముసలోళ్ళని తీసుకొచ్చి జెండాలు పెట్టి ఇదే యువత అని చెప్పి చూపించి మామ అనిపించాడు.
మీ కూటమి ప్రభుత్వంలో ఆ కోడిని చూసుకుంటా ఏలగట్టుకొని చూస్తున్నట్టుగా ఉన్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆశల వలయంలో తిప్పుతా ఉన్నారు మీరు.
రైతులు పిలిస్తే రైతులు తప్పితే మీరు మొత్తం కిరాయి మనుషులే వచ్చారు.
ఇవాళ రాజధాని రైతులు సార్, ఇవాళ రాజధాని రైతులు ఉద్యమం కడతా ఉన్నారు.
అసలు ఏ ఒక్క ప్రోగ్రాం అవుతుంది, ఏ ఒక్క ప్రోగ్రాము సక్సెస్ కాలా, అది మొత్తం చూస్తుంది.
మరి మీరు ఏరుకోరి తెచ్చిన ప్రాంతం కదా, మరి ఎందుకు ఉద్యమం కడతా ఉన్నారు?
ఏమండి, చంద్రబాబు
Right right right
రాజధాని రైతులకు
నాయుడు గారు పింఛన్
right right ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇద్దరు ఆగండి
వెన్నుపోటు
ఇవ్వడానికండి
ఇద్దరు ఆగండి.
పొడవడానికి సిద్ధం
ఇప్పుడు ఇలాగే
పది
చేశారు వీళ్ళు.
మాట్లాడితే కాదు కాదు, మొత్తం టాపిక్ అక్కడికి వెళ్ళిపోతే ఇద్దరు మాట్లాడితే.
లక్షల రూపాయలు విలువ చేసే ఇల్లు కట్టించాడు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం రఫీ గారు.
చాలా మందికి ఇల్లు అడిగితే ఇల్లు కట్టించాడు, ఇల్లు అడిగితే ఇల్లు కట్టించాడు, ఈ పొలం అడిగితే పొలం కొనిపించాడు కలెక్టర్కి చెప్పి. ఇవాళ ముఖ్య ముఖ్యమంత్రి వెళ్తే ఖర్చు అవుతుందని చెప్పి మాట్లాడుతున్నాడు చిన్నపరెడ్డి. ఇప్పుడు ఇప్పుడు సత్యసాయి శత దినోత్సవ ఉద్యమంలో రాష్ట్రపతి గారు వచ్చాడు, ప్రధానమంత్రి గారు వచ్చాడు, ఉపరాష్ట్రపతి వచ్చారు. వీళ్ళందరికీ ఖర్చు దండగా అని చెప్పేసి రావటం వేస్ట్ అని చెప్పి చెప్తాడా? లేదా సత్యసాయి బతికి వస్తాడని వచ్చారంటారా? ముఖ్యమంత్రులు వెళ్ళినప్పుడు, ప్రధానమంత్రులు వెళ్ళినప్పుడు, రాష్ట్రపతులు వెళ్ళినప్పుడు ఖర్చులు అవుతాయి.
Yes.
కానీ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలతో మమేకం అవడానికి వెళ్తున్నాడు. That is the big task. అది దానికోసం హెలికాప్టర్ వాడు వాడాడు.
పేదోడికి నలిసి
Right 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 right
మీలాగా ఇంట్లో
పెట్టడం చేత కాదు
yes yes
కూర్చొని మీలాగా ఇంట్లో కూర్చొని సాయంత్రం ఎంత వచ్చింది డబ్బు, ఈ పొద్దున ఎంత వచ్చింది, మందులో ఎంత వచ్చింది,
మీకు, పేదోడికి నలిసి మట్టి కూడా పెట్టరు మీరు. ఎంతసేపు మీరు తిరగటం, మీరు తందానాలాడటం తప్పితే పేదోడి కోసం చూడండి స్వామి.
దీంట్లో ఇసుకలో ఎంత వచ్చింది, మైనింగ్ లో ఎంత
ప్రోటోకాల్ పాటించొద్దని అంటలే,
కాదు కాదు చిన్నపరెడ్డి గారు
వచ్చింది, ఎప్పటికి కూడా ఇంట్లో
ప్రోటోకాల్
చిన్నపరెడ్డి గారు మళ్ళీ ఇష్యూలు కాదు, ఎప్పటి గారు మళ్ళీ ఇష్యూ కాదు కాదు సంక్షేమమే అన్నిటికీ పరిష్కారం అయితే ఆ సంక్షేమం మిమ్మల్ని రక్షించింది.
కూర్చొని చంద్రబాబు నాయుడు గారు ప్రజలతో వెళ్తున్నాడు. వెళ్ళాడంటే హెలికాప్టర్లో వెళ్తాడయ్యా, నడిచి వెళ్తాడా, సైకిల్ మీద వెళ్తాడా, బస్సులో వెళ్తాడా?
పథకాలు మనకి అభివృద్ధి కావాల్సిన అభివృద్ధికి సంబంధించిన ఏమీ అవసరం లేదా?
సార్.
హెలికాప్టర్ మీద వెళ్తాడు.
నిధులు రావాల్సిన అవసరం లేదా? అలా కాదు, ఇంకా ఇప్పటికీ కూడా ఇంకా మీరు గాల్లో మేడలు కడతారంటే మీరు గాల్లో మేడలు కడతారంటే ఎప్పటికీ గాల్లో మేడలేనా?
మీలాగా నాలుగు కిలోమీటర్లకి మూడు కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్ వేసుకుని వెళ్ళేటువంటి ముఖ్యమంత్రి కాదు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి. ఎస్, ఇద్దరు ఒక్క నిమిషం. సుజాత్ గారు, ఎస్.